మీరు చూస్తున్నది SV media channel. All news in one place, perfect news. అదిరిందయ్యా అమర్, ప్రత్యర్థుల కళ్ళు చెదిరేలా అమర్నాథ్ నామినేషన్ ఘట్టం. గాజువాక రహదారులన్నీ జనమయం. పార్టీ పెద్దలతో కలిసి నామినేషన్ దాఖలు చేసిన అమర్నాథ్. నామినేషన్ ఘట్టం విజయవంతం కావడంతో వైసీపీ శ్రేణుల్లో పెరిగిన జోష్. గాజువాక, ఏప్రిల్ 24. ఎటు చూసినా జనం కేరింతలు కొడుతూ కదం తొక్కిన కార్యకర్తలు, నృత్య వాయిద్యాలతో గాజువాక పట్టణం దద్దరిల్లిపోయింది. గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బుధవారం అమర్నాథ్ నామినేషన్ దాఖలు కార్యక్రమంలో చోటు చేసుకున్న సన్నివేశాలు. ఎన్నికల ప్రక్రియలో తొలి ఘట్టమైన నామినేషన్ దాఖలు చేసే కార్యక్రమం అమర్నాథ్ విజయోత్సవంగా సాగింది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆడా మగ, చిన్న పెద్ద తేడా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు పట్టుకుని ఫ్యాన్ గుర్తును చూపుతూ, కేరింతలు కొడుతూ, నృత్యాలు చేస్తూ పార్టీ కేడరంతా అమర్నాథ్ ప్రయాణిస్తున్న వాహనానికి ముందు వెనక నడవడం చూస్తే ఈ ఎన్నిక వైసీపీకి వన్ సైడే అవుతుంది అన్నది అర్థమవుతుంది.